తమ్ముడు shopping ఏమో మంచిగా అయిపోయింది, నీ షాపింగే చాలా కష్టంగా అయిపోయింది.
అందరూ బయట.
పాట పెట్టమను, ఇంకెంతసేపు ఇట్లా నించోని నేను కూర్చుంటా.
నీకేం నచ్చింది చెప్పు బేటి.
ఇదే.
నా ఎవరి కోసమో తెలుసా?
ఎవరి కోసమో తెలుసా?
అందరం పోదాం. మా చిట్టుతల్లి అయితే ఏడ్చి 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 ఏడ్చి.
గ్రీన్ కలర్ది, ఆ పర్పుల్ కలర్ది తీసుకుందామా ప్లీజ్?
సరే, తీసుకుందాం.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్, ఇవాళ నాకు ఎగ్జామ్ ఉంది. ఆల్రెడీ నిన్న ప్రాక్టీస్ చేసినాక.
ఆల్ the best చెప్పండి.
ఆల్ the best చెప్పండి.
అయితే ఇవాళ వీడియో ఏంటంటే, ఎండలు అయితే మండిపోతున్నాయి. టైమ్ 7:30 అవుతుంది, కానీ ఎండ ఇంట్లోకి వస్తుంది. అయితే ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, నా చిటితల్లి వచ్చేసింది. ఇవాళ మేము షాపింగ్కి వెళ్తున్నాం.
ఎవరు shopping?
Shopping పోతున్నాం మేము. అటు నా చిటితల్లి ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత షాపింగ్కి వెళ్తాం.
పొద్దు పొద్దున్నే?
పొద్దు పొద్దునే కాదు, ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత. ఓకేనా? మా ఆయన టెన్షన్ పడుతుండే వెనకాల, ఏం shopping ఏం shopping అని. మీకు కూడా తెలుస్తుంది ఏం షాపింగో.
నేను అదే.
స్నాక్స్లోకి ఫుల్ మకానా.
ప్యాక్ చేయండి మమ్మా.
ఫుల్ మకానా.
ఏ.
ఎంత సంతోషమో. ఫుల్ మకానా అయితే ఈజీగా తినేయచ్చు, తొందరగా అయిపోతుంది అని కదా.
కాదు, పుల్ మకానా ఉప్పు ఉప్పు టేస్ట్.
అందుకా Salty salty.
సాల్టీ సాల్టీ.
అబ్బో. నా చిటితల్లి బ్రేక్ఫాస్ట్ ఇవాళ ఏంటంటే చపాతీ విత్ హనీ. ఓ షర్ట్ మాడి మషి అయిపోయింది, అక్కడ వీడియో తీసుకుంటా.
చూపి.
ఇగో అది పొంగింది కానీ మాడి మషి అయింది.
చూపి చూపి. ఇది మా అది.
ఏంది చూపియాలా? ఇగో టడా టడా టడా.
గిన్నెలు వేస్తున్నావు.
మరి ఇంకెక్కడ వేయాలి చెప్పు?
అన్నీ నెత్తిపైన.
అయ్యో, వచ్చిందండి వయ్యారి. ఈయనకైతే ఏది టైంకి దొరకదు, అన్నీ నేను వచ్చే వెతికిపియాలి, దొరికిపియాలి. అబ్బా, ఏ రూమ్లో ఉన్నావు నువ్వు ఇప్పుడు? దొరికిందా? దొరకదు. నీ డ్రెస్సులు కూడా నీకు దొరకవు. అమ్మ, ఎక్కడ కూర్చుంటావు? ఇక్కడ కూర్చుంటావా సన్లైట్కి? ఆల్ the best Kannamma.
Thank you mamma.
Bye.
Bye.
ఇవాళ లంచ్లోకి ఏంటంటే కొత్తగా ఏం లేదు, టమాటా చట్నీ, టమాటా చారు. ఏంది టమాటా చారు టమాటా చట్నీ చేసుకుంటుంది, టమాటా తోటలు ఏమైనా ఉన్నాయా అనుకున్నారా? తోటలు ఏం లేవు, కానీ ఇంట్లో టమాటాలు ఎక్కువనే పాడైపోతున్నాయి అని చెప్పి ఇట్లా చేసేసిన. మన హెయిర్ చాలా మాయిశ్చర్గా ఉండాలి అండ్ ఎట్లాంటి బ్రేకేజ్ ఉండకుండా చాలా salon like straight hair, smooth hair కావాలి అని అంటే నేను ఒక షాంపూ యూజ్ చేస్తున్నా ఎప్పటి నుంచో. అయితే చాలామంది షాంపూస్ యూజ్ చేస్తారు కానీ చూస్ చేసుకోవడం చాలా రాంగ్గా చూస్ చేసుకుంటారు. అయితే ఇప్పుడు నేను యూజ్ చేస్తుంది BBlunt salon like hair intense moisture shampoo. మనము టెస్ట్ చేద్దాం దీని pH level and efficacy, ఎంత ఎఫికసీ ఉందో లేదో అని చెప్పి. సరే, ఫస్ట్ నా దగ్గర ఉన్న కొన్ని స్ట్రిప్స్తోనే నేను టెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు నేను ఒక గ్లాస్లో సోప్ వాటర్, ఇంకో గ్లాస్లో బీ బ్లంట్ షాంపూ యాడ్ చేస్తున్నా. షాంపూ నా రైట్ హ్యాండ్లో ఉన్నది, ఇదేమో సోప్ వాటర్. కలర్ చాలా చేంజ్ అయింది. సో ఇది ఎల్లో కలరే ఉంది, అంటే కొంచెం కలర్ చేంజ్ అయింది. 4.5 to 5 ఉండొచ్చు. అంటే ఈ షాంపూ ఐడియల్, చాలా ఎఫికేషియస్ అండ్ ఐడియల్ షాంపూ అని అర్థం. బీ బ్లంట్ అనేది చాలా బెస్ట్. ఈ బీ బ్లంట్ షాంపూతో పాటు నేను కండిషనర్ కూడా ఇప్పుడు యూజ్ చేస్తున్నా. దీంట్లో జొజోబా ఆయిల్ ఉండడం వల్ల, అంటే జొజోబా ఆయిల్లో ఎక్కువగా విటమిన్స్ అండ్ మినరల్స్ ఉండడం వల్ల న్యాచురల్ మాయిశ్చరైజ్గా యాక్ట్ చేస్తుంది. దీనివల్ల మన హెయిర్ నరిషింగ్గా అండ్ స్ట్రెంథనింగ్గా అండ్ చాలా షైనింగ్గా కనిపిస్తుంది. షాంపూ అప్లై చేసిన తర్వాత బెస్ట్ రిజల్ట్ కండిషనర్ కూడా అప్లై చేయాలి. ఒక 5 మినిట్స్ వరకు ఈ కండిషనర్ అట్లే ఉంచేసి తర్వాత హెయిర్ వాష్ చేసుకోవాలి. దీంట్లో విటమిన్ ఈ ఉండడం వల్ల హెయిర్ని హైడ్రేటింగ్గా ఉంచి డ్రై అండ్ ఫ్లాకీ స్కాల్ప్ని రిజ్యువినేట్ చేస్తుంది. మన హెయిర్ ఎలాస్టిసిటీని బూస్ట్ చేస్తుంది, షైనింగ్గా కూడా ఉంచుతుంది, మన హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. అంటే చాలా ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. ఎంతోమంది హెయిర్ ఎక్స్పర్ట్స్ దీన్ని రికమెండ్ చేశారు. ఇది యూస్ చేసిన తర్వాత మీరే చూస్తున్నారు కదా ఎంత మంచి హెయిర్ స్మూత్గా షైనింగ్గా కనిపిస్తుందో. ఇంకా సలూన్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టే బదులు జస్ట్ 399 రూపీస్కి మాత్రమే ఇది మనకు వచ్చేస్తుంది.
20% ఆఫర్ కోసం
SAI2025 coupon కోడ్ని యూస్ చేయండి only on bblunt.com. And product also available on Amazon, Nykaa and Flipkart. BBlunt గురించి 2 పాయింట్స్ చెప్పాలి. ఇది ఒక premium hair care and styling brand which is synonymous with Cutting edge hair styling and hair care. మనం ఎప్పుడైనా వాళ్ళ దగ్గర కొన్నామనుకోండి, BBlunt will link your order to a women they empower with the Sambo Foundation through BBlunt Shine Academy. They are on mission to empower 10,000 women across the nation. Hey, ఫైనల్గా షాపింగ్కి అయితే వెళ్ళిపోదామా? నా చిటితల్లి రాకముందే రెడీ అయిపోవాలి, లేకపోతే అస్సలు రెడీ అవ్వనియదు.
ఇంటికి.
కన్నమ్మా, ఇటు చూడు.
నిజంగా చెప్తున్నా అమ్మా, నువ్వు ఫోన్
బాయ్.
బాయ్.
గిట్లా చూడకపోతే, నువ్వు ఫోన్ గిట్లా చేయకపోతే ఏడుస్తా నేను.
సరే, shopping పోతున్నామని చెప్పు.
బాయ్.
ఏ చిట్టి తమ్ముడు కోసం మేము షాపింగ్ డ్రెస్ కొనడానికి షాపింగ్కి వెళ్తున్నాం.
అవునవును, మా తమ్ముడు కోసం మేము shopping వెళ్తున్నాం అని చెప్పు.
మా తమ్ముడు కోసం మేము షాప్కి వెళ్తాం.
ఇదేంది?
మంచిగా చెప్పు, ప్రేమతో చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము షాపింగ్కి వెళ్తున్నాం. ఎవరి కోసమో తెలుసా?
చెప్పమ్మా, తమ్ముడు బాగా ఇష్టపడతాడు నిన్ను తెలుసా?
ముందర వచ్చేసా.
ఏమైంది అక్క?
అట్లా
సౌండ్ లడ్డు అవుతుండు.
అట్లా ఇట్లా బాగుందా?
ఇది కూడా బాగుంది, పార్టీ వేర్.
ఇట్లనా? దీంట్లో ఇది ఒకటే కలర్ ఉందా?
ఇదో ఇట్లా
చూడండి, అదొకటే కలర్
మళ్ళీ
ఇస్తలేదే.
ఉంది కానీ లోపల టీ షర్ట్ వేరే కలర్ ఉంది, రెడ్.
వేరే తీసుకోవచ్చా?
చిట్టి తమ్ముడు కోసం అయితే shopping తొందరగా కంప్లీట్ అయిపోయింది. కానీ నా చిట్టి తల్లి shopping చేయాలంటేనే బాబోయ్, ఇంత పెద్ద ట్విస్ట్ ఇస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. సర్లే ఇంకా అంటే ఎదుగుతున్న పిల్లలు కదా, ట్రయల్ చేస్తేనే సెట్ అవుతుంది అని అనుకున్నా. ఆమెనేమో బయట ఐస్ క్రీమ్ తింటూ ఉంది. అప్పటి వరకు మేము ఏదైనా ఫ్రాక్స్, గాగ్రాస్ అవన్నీ ఏమైనా కొత్త కొత్త మోడల్స్ ఏమైనా ఉంటే అవన్నీ కొన్ని సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందామని చెప్పి అనుకున్నాం. ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే ఇది మొత్తం నేను మాంగళ్యాలో shopping చేస్తున్నా. మళ్ళీ ఏ షాపింగ్ మాల్ ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని నన్ను అడుగుతారు కాబట్టి నేను చెప్తున్నా. సర్లే కొన్ని సెలెక్ట్ చేసుకొని పెట్టుకుందాం, ఆమె వచ్చిన తర్వాత ట్రయల్ చేద్దామంటే ఏమైందంటే, సరే ఇంకా ఐస్ క్రీమ్ తిన్నది కదా, హ్యాపీగా ఉంటుంది, కొంచెం సేపు ఆడుకుంటుంది, నేను చెప్పిన మాట వింటుంది అని అనుకున్నా. అనుకోవడం నా తప్పు అయిపోయింది. అరే ట్రయల్ చేద్దామమ్మా అంటే ట్రయల్ చేయనని ఒకటే మొండి పట్టుబడుతుంది. వాళ్ళ లడ్డు మామ చెప్పినా కానీ వినట్లేదు. నేను అనుకున్నదే చేస్తా, ఈ డ్రెస్సెస్ ఇవన్నీ నేను ట్రయల్ చేయను, నాకు అవన్నీ కుచ్చుకుంటాయి, నేను వేసుకోనంటే వేసుకోనని చెప్పి చాలా అంటే చాలా ఏడ్చేసింది. ఆల్రెడీ ఈ షాపింగ్ మాల్లో ఉన్న వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఎందుకంటే నా చిడితల్లి ముందు కూడా చాలా ఏడ్చింది ట్రయల్ చేసేటప్పుడు. నిజంగా పిల్లలు మన పేషెన్సీ లెవెల్ని చెక్ చేయడానికి, టెస్ట్ చేయడానికే పుడతారేమో అనిపిస్తుంది. పిల్లల వల్లనే సగం మందికి బీపీ వస్తుందని అనిపిస్తుంది నాకు. ఇప్పుడు తిట్టినామనుకోండి ఇంకా అసలే వేసుకోవద్దు, ప్రేమగా చెప్పాలి.
అందరం పోదాం. నిన్న అద్దాలు
అట్లా చేయొద్దు లడ్డు మామ, ఏ లడ్డు మామ, ఆ రోజు కూడా అట్లా ఏడ్చింది అక్క. ఉండు లడ్డు మామ పిలుచుకొస్తా. ఈడ రారా, ఈమె దగ్గరికి రా.
అగో, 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 ఆడ కనిపిస్తుంది. అగో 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 అగో.
చేయి చేయి చేసుకో. నీకు ఐస్ క్రీమ్ మళ్ళీ ఇంకోటి ఇప్పియాలి.
సరే ఇప్పిస్తారు ఇప్పిస్తాడు. దా దా దా, అట్లా చేయొద్దు బెట్టి. దా దా దా, లడ్డు మామ ఉంటాడు ఉంటాడు, లడ్డు మామ ఉంటాడు. దా.
ఏమైంది చెప్పు. ఎందుకు ఏమైంది? ఎందుకు?
ఏం కాదు దా.
నీకు ఇంకా నా మాట ఇంకా ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను. ట్రయల్ చేయి. అందరూ బయట చూసి నవ్వుతారు. అందరు నీకు నవ్వుతుండ్రు.
ఒకటే కింది ఏంది
సరే, పాయింట్ తీయకు, పాయింట్ తీయకు. దా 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 దా.
చూద్దాం అంతే. ఏమో ఏడవకు ఏడవకు.
ఆమెకి ఏమన్నా నేను ఇగో అక్కడ చూపి చూపి.
ఇక్కడ ఇక్కడ
వావ్
బాగుందానే?
వావ్,
ఇదే తీసుకుందామా?
మంచిగా కనిపిస్తుంది అక్క. ఇగో మంచిగా కనిపిస్తుంది కన్నమ్మా. వావ్, ఇదైతే మంచిగా కొంచెం వెరైటీగా ఉంది అక్క.
అవును,
గ్రీన్ అవి వేసి చూద్దామా? ఒక గ్రీన్, ఒక గ్రీన్
గ్రీన్ది కాదు కానీ అవును గ్రీనే వేద్దాం. आता पिसा घालन आता क्रीम घाला तो काय आचरच केन. ఏడవకు ఏడవకు ఇక పట్టు. ఈమె
లైట్గా కనిపిస్తుంది ఈమె.
ఇది
నీకేం నచ్చింది చెప్పు పెట్టి. ఒక ఉల్టా వేసిన అక్క నేను. తిప్పు తిప్పు. ఇదే నచ్చింది కదా, ఈ కలరే బాగుంది. ఆ కలర్ కొంచెం డల్ కనిపిస్తుంది. మరి చూడు, నువ్వు ఈ కలర్ వేయకపోతే ఇది నీకు నా ఆ కలరే తీసుకొని పోతుండే.
ఇక చూడు ఒకసారి
ఇప్పుడు ఈ కలర్ ఎంత బాగుంది చూడు నీకు.
ఇళ్ళ ఇళ్ళ కుట్లు వేయాలి రాకి. ఏ బొడ్డు కనిపించింది, బొడ్డు బొడ్డు. ఏ ఉండని ఇదే ఉండని. ఏ బాగా అనిపిస్తుంది రాకి ఆగు దీనికి.
ఇదే నా చిటితల్లి అయితే ఏడ్చి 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 ఇట్లా
ఇంకో ఇంకో రాకి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఫ్రాకు ఇట్లా చూడు, ఏది బాగుంది?
చూపిస్తున్నా. ఏ ఇది ఎప్పుడు వేసేటట్టే ఉంది, అదే బాగుంది అక్క ట్రెడిషనల్గా.
అద్దే అద్దే.
ఇగో ఇది బాగుంది. ఏది బాగుంది ఆడు నువ్వు చెప్పు. గ్రీన్ కదా, సూపర్ ఉంది.
అయితే
అది
ఈ ఫస్ట్ వేసింది, ఫస్ట్ వేసింది కూడా బాగుందా?
బాగుంది. బాగుంది.
రెండు బాగున్నాయా? మరి ఇది ఒకసారి ట్రై చేద్దామా? క్రీమ్ కూడా, ఈ క్రీమ్ ఇది కూడా బాగుంటదేమో కదా.
ఎందుకు ఏడుస్తున్నావు? అందరు నీకు చూసి నవ్వుతురు.
సరే పా రాకి, ఇంకేమా ఇంక తీసుకుందాం పా.
అలిగింది నా చిటితల్లి, అలిగింది నా చిటితల్లి, అలిగింది నా చిటితల్లి, అలిగింది నా చిటి, అలిగింది నా చిటితల్లి.
పోదాం పా.
కుప్ప.
తీస్తుందా తీస్తుందా తీస్తుందా? మరి నేను తీస్తుందా?
తమ్ముడు shopping ఏమో మంచిగా అయిపోయింది, నీ షాపింగే చాలా కష్టంగా అవుతుంది.
టికెట్ టికెట్ టికెట్
ఇది పైకి చేసుకో ఇట్లా.
ఇట్లా
వేసుకుందా?
ఉండమ్మా, వేసుకో.
వేసుకుంది, అన్నీ ట్రై చేస్తుంది ఆమె.
అమ్మ పిల్లది
గుడ్ గర్ల్ అయిపోయింది కన్నమ్మ. ఇది టైట్గా కట్టాక.
బాగుంది. ఒకసారి ఇట్లా చూడు.
అవును, సాఫ్ట్ సాఫ్ట్ ఉంది.
నా
అరే ఆమె ముందే ఇక్కడ రామ్మా, ఇక్కడ నుంచి నడిచి చూడవా?
ఇటు చూడు, కొంచెం వెనక్కి పో.
ఈడ నడిచి ఈడికి రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇటు రా అమ్మా.
కొంచెం వెనక్కి పో, వెనక్కి పో,
ఎమ్మా ఇగో ఇక్కడ ఇక్కడ
వెనక్కి పో, అటు పో, అటు అటు.
ఇంకా రా.
గాగ్రా పైకి, పైనకి చేయి, పైనకి చేయి డ్రెస్.
నేను గుర్తుంది
వా,
ఏ తీస్తుందామే
రాలేడనేమో
చూద్దాం. ఉండు ఉండు ఒక నిమిషం, నేను దూరం నుంచి చూస్తా.
అని.
అమ్మా ఒకసారి రావా, ఇటు చూడవా నా సైడు?
ఫైనల్గా నా చిట్టు తల్లికి 3 నచ్చినాయి.
అమ్మా ఇటు చూద్దాం,
ఈ రెండు తీసుకుందమ్మా.
ఏదేది?
ఇది ఇది.
గ్రీన్ క్రీమా?
చూద్దాం. నా సైడ్ చూడవా? ఇది వదిలేసి చూడు, అది వదిలేసి.
ఏది? అటు పో, అద్దం దగ్గర పో, నేను తీస్తాను నీకు.
పైనకైంది కానీ
అక్కడ ఏది బాగుంది అక్క? గ్రీన్ బాగుంది కదా.
ఏ
పైన
అవును
ఇది పాతలానే కొడుతుంది.
తినదా? సరే
అమ్మాయికి ఒక వీడియో తీసుకుందామా? Dance video.
Bye.
Dance video కాడచ్చు కర కర చెయ్యి.
dance తీసుకుందామా కదా?
ఇక్కడ
మూడు తీసుకున్నాం.
ఏ మూడు?
ఇది గ్రీన్ కలర్ది, ఆ గ్రీన్ కలర్ది, ఆ పర్పుల్ కలర్ది తీసుకుందామా? ప్లీజ్ ప్లీజ్.
సరే తీసుకుందాం.
ఓకే. పాట పెట్టమను. ఇంకెంతసేపు ఇట్లా నించోని నేను కూర్చుంటా. పాట పెట్టమను.
హ్యాపీయా?
హ్యాపీ.
డ్రెస్ ఓకేనా?
ఓకే, నచ్చింది.
డ్రెస్ నచ్చిందా? పా మరి పా.
వస్తీవా? వస్తీవా?
అవును తీయాలి కదా, మర్చిపోయినా. ఇట్లుంటుంది నా చిటితల్లితోని మూడ్ స్వింగ్స్ ఒక్కోసారి ఒక్కోలాగా. ఏంటో పిల్లలు అర్థం కారు, వాళ్ళు ఎందుకు కోప్పడుతారో తెలియదు, ఎందుకు నవ్వుతారో తెలియదు, ఎట్లా హ్యాపీగా ఉంటారో అర్థం కాదు, ఏ టైంలో ఎట్లా ఉంటారో అర్థం కాదు.
అవును డ్యామేజ్ ఉంది
ఇంకా కొన్ని డ్రెస్సెస్ అయితే చూసినాం, కుర్తీస్ చాలా బాగున్నాయి.
ఈ కలర్ ఇది చూడు, లేకపోతే టొమాటో పింక్ అయినా బాగుంటుంది.
టాప్, బాటమ్ అండ్ చున్నీ నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇది కూడా బాగానే ఉంటుంది.
కలర్ఫుల్గా అన్నీ సేమ్ కలర్లో, టాప్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి వేరే కలర్లో వచ్చింది.
ఇది బ్లౌ బాగుంది. వైట్ వచ్చింది చూడు, చున్నీ మంచిగా వచ్చింది.
అండ్ ప్రైస్ 1250 ఏమో ఉంది.
ఇది
నెక్ దగ్గర వర్క్ వచ్చింది, హ్యాండ్స్ దగ్గర కొంచెం వర్క్ వచ్చింది.
ఈ కలర్ కూడా బాగుంది. ఇది ఓకే.
చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో వేరే వేరే కలర్స్లో చాలా బాగున్నాయి అన్నీ. హాయ్ బాయ్ చెప్పరు.
హాయ్.
Bye bye.
Bye bye.
Bye.
ఫైనల్గా shopping అయితే కంప్లీట్ అయిపోయింది. నా చిట్టి తల్లికి ఒక డ్రెస్ తీసుకున్నా అండ్ నా చిట్టి తల్లి వాళ్ళ చిట్టి తమ్ముడికి ఇంకో ఒక డ్రెస్ తీసుకున్నా అండ్ ఒక టాయ్ కూడా తీసుకున్నా. మొత్తానికి shopping అయితే కంప్లీట్ అయిపోయింది.
కార్లు పట్టుకొని కార్లు అయితే మస్తు ఆనందపడతాడు.
కన్నమ్మా ఇటు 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 తలకాయ. చిట్టి తమ్ముడు ఎవరు ఏంటి మీకేం అర్థం కావట్లేదు కదా, మీకు ఫుల్ క్లారిటీ నెక్స్ట్ వీడియోలో ఇచ్చేస్తా. అప్పటి వరకు వెయిట్ చేయండి.